రోడ్డు మీద పరిస్థితి ఎలా ఉందో చూడండి, వాముకి వెళ్ళిపోతారు. ఇదిగోండి చూసారా ఎలా ఉంది. పొగ త్రాగుట, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. ఎడారి ప్రాంతంలో ఎలాగా పనిచేస్తున్నారు చూడండి. ఈరోజు కువైట్ ఎడారిలో సిచ్యువేషన్ ఎలా ఉందో, మొత్తం గాలి దుమ్ము ఓ రేంజ్లో ఉంది. ఇసుక తుఫాను నాకు మన వల్ల అవట్లేదు చూతకు కూడా. బయట వాతావరణం అంత అస్సాం. ఎలాగెళ్తానో ఏమో ఇంటికైతే తెలీదు. ఇంటికి వెళ్ళేదాకా నమ్మకం లేదు ఎలా ఉంటుందో పరిస్థితి అని. లైట్గా తగ్గింది తుఫాను ఎఫెక్ట్. నేనైతే బయలుదేరిపోయాను ఇంటికి. అసలు రోడ్డు ఏమాత్రం కనపడతలేదు. లైట్లు, సిగ్నల్ లైట్లు మొత్తం ఫోర్ ఇండికేటర్ అన్నీ కూడా వేసుకుని బయలుదేరాను. ఎక్కడ తెగబడిపోతుందో ఏమని భయం వేస్తుంది కారు. చూడండి ఎదురుబాబు దారే బాబాయ్, దిగబడిపోద్దేమో కారు. అసలు మెయిన్ రోడ్డు ఎక్కేదాకా భయమే ఈ ఎడారిలో. ఓరు బాబోయ్, అసలు దుమ్ము, ఇసుక ఇసుక మొత్తం లేచిపోయి దారి కనపడతలేదు. తప్పదో వెళ్ళిపోవాలి, తగ్గదు, ఇంకా ఇలాగే ఉంటుంది, పెరిగితే తప్ప తగ్గదు. అందుకే చిన్నగా వెళ్ళిపోవాలి. మెయిన్ రోడ్డు పది కిలోమీటర్లు ఉంటుందండి ఈ ఎడారిలో నుంచి మెయిన్ రోడ్డు ఎక్కడానికి. అదే మెయిన్ రోడ్డు దగ్గర పడ్డాను. అమ్మా మొత్తానికైతే మెయిన్ రోడ్డు కాడికి వచ్చాను. ఆ రోడ్డు మీద పరిస్థితి ఎలా ఉందో చూడండి. వామ్మో, నేను అవతల రోడ్డు కాడికి వెళ్ళాలి. ఈ రోడ్లో నుంచి కార్లు వచ్చే మూమెంట్ కూడా కనపడతలేదు. పొరపాటున వెళ్ళినా గుద్దుకెళ్ళిపోతారు. ఇదిగోండి చూసారా ఎలా ఉందో, ఎవరు వస్తున్నారో కూడా తెలుస్తలేదు. ఈ రోడ్డు దాటి ఆ రోడ్లోకి వెళ్ళాలి నేను. అయ్య బాబోయ్, మొత్తానికైతే రోడ్డు ఎక్కానండి. వామ్మో చూడండి అసలు రోడ్డు మీద ఎలా ఉంది ఇసుక.
బాబోయ్, ఈరోజు నేను భయపడినట్టు నేను ఈ మూడు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా భయపడలేదు. చాలా భయపడ్డాను. అసలు ఇంటికి వెళ్తానో లేదో ఈ మెయిన్ రోడ్ ఎక్కేదాకా కూడా చాలా ట్రబుల్ ఫేస్ చేశాను బాబోయ్. గుండె అదిరిపోయింది నిజంగాను. లైవ్లో మామూలుగా లేదు సిచ్యువేషన్ అయితేనే. మొత్తానికైతే సేఫ్గా ఇంటికైతే వెళ్ళిపోతున్నాను బాబోయ్. ఇటువంటి సిచ్యువేషను ఇప్పుడు దాకా నేనైతే చూడలేదు. చూడండి రోడ్డు మీద ఇసుక ఎలా కొట్టుకెళ్ళిపోతుంది. వామ్మో దేవుడా, ఓరి బాబోయ్, నరకం చూసేస్తున్నానండి బాబా. వామ్మో దేవుడా, ఏం ఎక్స్పెరిమెంట్ రా నాయన. ఇసుక చూసారా, వామ్మో ఎంత భయంకరంగా ఉందంటే డ్రైవింగ్ సిచ్యువేషను బాబోయ్. చూడండి ఎటువంటి పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయవలసి వస్తుందో కువైట్లోను. బా బాబా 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 వామ్మో బా, వర్షం వచ్చినప్పుడు వాటర్ ఉంటే చూసారా అలా ఉంది ఇసుక రోడ్ల మీద. మొత్తానికైతే సేఫ్గా ఇంటికైతే వచ్చేసాను. చూసారా ఎలా ఉందో, చాలా భయంకరంగా ఉంది. నాకైతే దేవుడు ఇచ్చిన లాస్ట్ డే ఇదేనేమో అనేసి అనుకున్నాను. నిజంగాను వచ్చేసిందేమో అనుకున్నాను మరణం. నేను కువైట్లో వర్క్ చేయబట్టి ఇది మూడో సంవత్సరం. మూడు సంవత్సరాలు బట్టి కూడా ఎప్పుడు కూడా నాకు అలా కనిపించలేదు. ఆ ఎడారిలో అక్కడికి వెళ్ళి అలా పనిచేసి మళ్ళీ డ్రైవింగ్ చేసుకుంటూ ఆ ఇసుక తుఫాన్లు ఇక్కడికి వచ్చినప్పటికీ నాకైతే లాస్ట్ డే ఇదేనేమో అనుకున్నాను. కానీ భగవంతుడి దయ వల్ల రాత రాసి ఉంది కాబట్టి సేఫ్గా ఇంటికైతే వచ్చాను. ఇదండి మొత్తానికైతే కువైట్లో డ్రైవింగ్ అయితే చాలా డేంజర్గా అయితే ఉంటుంది. కొత్తగా వచ్చినప్పుడు almost seventy percent eighty percent నేర్చుకుని అయితే రండి, ఈజీగా ఉంటుంది ఇక్కడ నేర్చుకోవడానికి. చూసారా, దేశం కానీ దేశం వచ్చి ఇక్కడ ఉద్యోగం చేసుకుంటే ఏ టైంలో ఎక్కడికి వెళ్ళి పని చేయమంటారో, ఏ టైంలో ఏ డ్యూటీ చెప్తారో మనకైతే తెలీదు. మొత్తానికైతే ఈరోజు ఎడారిలో నుంచి సేఫ్గా ఇంటికైతే రావడం అయితే జరిగింది. మరో స్పెషల్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్, జై హింద్.